గొర్రెల వలె త్రోవ తప్పితిమి.
త్రోవ తప్పితిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు
మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
తొలగెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే యెషయా ప్రవక్త, మనము మన పాపముల కొరకు, మన శాపముల కొరకు ఆ సిలువలో ఆ మరణించాడు, మన దోషములు భరించాడు. మనందరము త్రోవ తప్పి ఉన్నాము కనుక మన కొరకు, మన పాపాల కొరకు, మన అపరాధముల కొరకు ఆ సిలువలో మరణించాడు. మన పాపములు ఆయన మీద వేసుకున్నాడు. దేని కొరకు వేసుకున్నాడు అంటే, నిజముగా ఈ లోకంలో ఎంతోమంది మానవులు ఉన్నారు, ఎంతోమంది స్నేహితులు ఉన్నారు, ఎంతోమంది బంధువులు ఉన్నారు. అందరూ వదిలిపెడతారు, అందరూ దూరం అవుతారు, అందరూ గాయాలు చేస్తారు. కానీ దేవా దేవా నా చేయి వదిలిపెడితే నేను బ్రతకలేనని ఆ తండ్రితో అక్కడ ప్రమాణం చేస్తున్నాడు, అక్కడ కోరుతున్నాడు. ఏమి కోరుకుంటున్నాడంటే, ఆ ఎడబాటును నేను వదులుకోనయ్యా, ఆ నిన్ను నీ దగ్గర నుంచి నేను దూరము చేసుకోనయ్యా, నేను చేసుకుంటే నేను బ్రతకలేనని ఆ తండ్రి తండ్రిని కోరుకుంటున్నాడు. ఆ కుమారుడు ఎంత ఘోరంగా కోరుకుంటున్నాడంటే, నిజముగా దేని కొరకు ఆయన ఆయన తప్పు చేసిండా, ఆయన ఆయన పాపము చేసిండా? నిజముగా యెషయా గ్రంథంలో మనం చూసినట్టు మన పాపములన్నీ ఆయన మీద మోపుకున్నాడు కనుక తండ్రిని ఎలా అడుగుతున్నాడు ఒకసారి చూడండి. నిజముగా ఒక కుమారునికి, ఒక తల్లికి, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులు ఉన్నారు. ఉన్నప్పుడు ఆ కుమారుడికి కుక్క కరిచింది. ఆ కుక్క కరిచింది. కుక్క కరిచినప్పుడు సూది వేయించలే, వాళ్ళు మర్చిపోయారు. మర్చిపోతే ధన ధన హాస్టల్కు హాస్పిటల్కో తీసుకెళ్ళాను హాస్పిటల్ తీసుకెళ్ళాను హాస్పిటల్ తీసుకెళ్తే కూడా అక్కడ ఏ డాక్టర్ కూడా సమయానికి అందుబాటులో లేడు. ఎందుకు లేడనంటే అది సాయంత్రం అయింది కనుక వారింటికి వారు వెళ్ళిపోయారు. ఎవరు లేరు, వాళ్ళ తల్లిదండ్రులు తప్ప, ఆ కుమారుడు తప్ప. ఆ కుక్క కరిచింది, ఆ లోపటంతా పైజన్ అవుతుంది. ఎవరికి? ఆ కుమారునికి. కుమారునికి పైజన్ అయినాక తర్వాత ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఆ డాక్టర్ వచ్చిండు. ఆ డాక్టర్ వచ్చి ఈయనకు మొత్తం ఎక్కువైపోయింది, లోపట ఇన్ఫెక్షన్ అయింది, ఆ నురుగులు వస్తున్నాయి, ఆ నురుగులు వస్తున్నాయి, త్వరగా మీరు దగ్గర ఉండకండి, మీకు కూడా అది వ్యాపిస్తుంది, ఆ రూములో వేసి మీరు తలుపేసి బయటికి రండి అన్నప్పుడు ఆ కుమారుడు కిటికీలకెళ్ళి చూసి, నానా నానా నీవు నా చేయి వదిలినవా, నువ్వు కూడా నా చేయి వదిలవా నానా, నేను బ్రతకలేను నానా, నువ్వు కూడా నా చేయి వదిలితే నేను బ్రతకలేను నానా, నువ్వు ఇంతవరకు నా పక్కనున్నావు కాదు నానా, ఇంతవరకు నాతో ఉన్నావు కాదు నానా, నేను ఎట్లా బ్రతకాల నానా, నువ్వు కూడా నన్ను చేయి వదిలితే నేను బ్రతకలేను నానా అని ఆ చిన్న కుమారుడైతే ఒక భౌతికంగా ఈ లోకంలో తల్లిదండ్రులను అంతగానం బ్రతలాడుతుంటే, ఈ కల్వరిగిరిలో నీ కొరకు, నా కొరకు, యావత్ భూ ప్రపంచం కొరకు ఆ దేవుడు నా దేవా నా దేవా నీవు నా చెయ్యి వదిలిపెడితే నేను బ్రతకనని ఎంత కోరుకుంటున్నాడో చూడండి. నిజంగా ఆ చిన్న కుమారుడే అంత బాధపడితే ఈ భూప్రపంచంలో నిన్ను నన్ను చేసిన దేవుడు, ఆయన మీద మోపుకున్న దేవుడు, ఆయన ఎంత బాధపడాలి. నిజముగా చూసుకోండి, ఒకసారి మీరే ఆలోచించండి. నిజముగా దేవుడు చెయ్యి వదిలితే మనము బ్రతకలేము. చెయ్యి వదులుతలే వదులుతలేడు కాబట్టికనే మనము బ్రతుకుతున్నాం. నిజముగా ఇక నుంచన్నా, ఈ రోజు నుంచన్నా, ఈ క్షణము నుంచన్నా దేవుణ్ణి వదలకుండా నువ్వు బ్రతుకు, నేను బ్రతకాలే, లోకము బ్రతకాలే. నిజముగా ఎంత కోరుకుంటున్నాడో చూడండి దేవుడు తండ్రి దగ్గర ఎడబాటు ఎంత భయభక్తులతో కోరుకుంటున్నాడో చూడండి ఒక్కసారి దేవుడు. అలాగనే నేను కూడా ఆ వాక్యము చదివినప్పుడు నేను చాలా నేర్చుకున్నా. నిజముగా మీరు కూడా నేర్చుకోండి. ఈ నాలుగో మాట నాకు ఇచ్చినందుకు వందనాలు. అలాగనే సంసోను.